ఈ మన పాలధార పంచదార దగ్గర కూడా చాలా మంది సాధువులు ఉన్నారు.
మన హాటకేశ్వరం ముందే పాలధార పంచదార ఉంటుంది.
ఆపోజిట్.
కంపల్సరీ అక్కడ మనం స్నానం చేసుకునే వెళ్ళాలి. ఏంటంటే అమృతత్వంతో ఉండిన నీళ్ళు అవి. అంటే పాలధార పంచదార.
అవును, ఔషధులు.
పాలధార అంటే తెల్లగా ఉంటాయి నీళ్ళు. ఇప్పుడు కొద్దిగా మెయింటెనెన్స్ లేకుండా పాకురు బట్టి అంత అయిపోయింది. కానీ ఫ్యూచర్లో డెవలప్మెంట్, srisailam డెవలప్మెంట్ ప్లాన్స్ ఉన్నాయి. ఇంకా డెవలప్మెంట్ చేస్తే ఆ క్షేత్రం కూడా డెవలప్మెంట్ చేస్తారు.
ఓకే,
చాగంటి కోటేశ్వరరావు గారు సీఎం గారితో చెప్పించి స్పెషల్గా అక్కడ స్నానం చేసుకునేట్టు ఏర్పాటు చేస్తే అత్యంత ఫలితం వస్తుంది. ఆ స్నానం తీర్థస్థానం. అసలు మనము కార్తీక మాసం చేయాల్సింది తీర్థస్నానం. పాతల గంగలో పోయి మునిగి రావాలి ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఎక్కడ మీకు తీర్థాలు ఉన్నాయో, మీ srisailam పోకున్నా మీ ఇంటి దగ్గరనే ఎక్కడ నది ఉన్నదని తీర్థంగాలు ఉన్నాయి కానీ కంపల్సరీ నదీ స్నానం అయినా తీర్థ స్నానం అయినా చేయాలి. అప్పుడే మంచి ఫలితం లభిస్తుంది కార్తీక మాసం.
రైట్. అది.